అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు కదా, మా యొక్క ఫ్రెండ్, తోటి స్నేహితుడు, అంటే 10వ తరగతి దాకా మేము చదువుకున్నాం కలిసి. ఇల్లందు మా ఫ్రెండ్ వచ్చేసి ఊరు వచ్చేసి ఇది ఫీల్డ్ విజిట్ కోసం వచ్చాను. పప్పాయ ఫార్మింగ్ గురించి ప్రతిదీ కూడా నా ఫ్రెండ్ సలహా తీసుకుంటున్నారు. కాకపోతే అంతకుముందు నేను చెప్తే వాడు వినలేదు కొంచెం సరిగ్గా. మళ్ళీ ఇప్పుడు షెడ్యూల్ ఫాలో అవుతుంది కాబట్టి చూస్తున్నాం క్రాప్ ఎలా ఉందో. టోటల్గా అయితే ప్రజెంట్ అయితే బాగానే స్టేజ్లో తీసుకొచ్చాను. కాకపోతే ఇంకా స్టేజ్ రావాలి, ఒకే మంత్ అన్ని స్టేజ్ రావు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం మార్పు అనేది వస్తుంది. అంటే ఆయన కాస్త ఇన్కమ్ వచ్చేసి మనకి కాస్త లో బడ్జెట్ కాబట్టి దానికి మనం ఎటువంటి సహాయం చేయలేం కాబట్టి ఉన్నప్పుడు ఉన్నప్పుడు వాడుకుంటాను. అది మంచి మందులే పంపిస్తున్నాను, అది కూడా ఉన్నప్పుడు ఉన్నప్పుడు. సో ఇప్పటికైనా సరే మంచి మందులు వాడుకోండి. అమౌంట్ ఉంటేనే పప్పాయి వేయండి, లేకుంటే వదిలేయండి. ఎందుకు చెప్తున్నా ముందుకల్లా, ఎందుకంటే తక్కువ శాతం మనకి ఎక్కువ అధిక దిగుబడి రావాలి అంటే పెట్టుబడి ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి కదా. సో టోటల్గా మనం ఫ్రెండ్స్తోనే మాట్లాడుకుందాం, ఎటువంటి విత్తనాలు వేసుకుంటే మంచిది, ఎటువంటి విత్తనాలు వేసుకోకపోతే ఇంకా మంచిది, దీని యొక్క ఫార్మింగ్ ఆయన యొక్క సలహా ఎన్ని సంవత్సరాల నుంచి సలహా ఉందో పూర్తిగా తెలుసుకుందాము. ఫ్రెండ్ చెప్పు ఫ్రెండ్, ఇప్పుడు మీ పేరు చెప్పు, మీ యొక్క ఊరి పేరు చెప్పు, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నావు, ఏ సీడ్ తీసుకున్నావు, టోటల్గా చెప్పు, మన మందులు ఎలా ఉన్నాయో కూడా టోటల్గా చెప్పు.
ఓకే, నా పేరు వాంకుడు సుమను, మాది ఇల్లెందు.
వాంకుడు సుమన్, ఇల్లందు. ఎన్ని ఎకరాలు?
నేను ఎన్ని ఎకరాలు అంటే 5 ఎకరాలు వేసిన తోట.
5 ఎకరాలు వేసావు. సీడ్ వచ్చేసి ఏ సీడ్ ఇది?
సీడ్ వచ్చేసి రెడ్ లేడీ.
రేడిడి సీడు. ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది నీకు పప్పాయిలో?
నాకు దాదాపుగా 6-7 సంవత్సరాల నుండి అనుభవం ఉంది.
మరి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు పప్పాయ ఫార్మింగ్ అనేది?
ఒక 6-7 సంవత్సరాల నుండి చేస్తున్నా.
6 నుంచి చేస్తున్నారా? మరి అప్పుడు ఎలా ఉంది, మరి ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు అంతగా ఏం పెద్దగా దిగుబడి రాలేదు. ఎకరానికి ఒక 20 టన్నులు, 20 టన్నులు అదే ఎక్కువ. కానీ అప్పుడు ఇప్పుడు వీడియోలు చూస్తూ ఉంటాను, మీ వీడియోలు.
మరి ఇప్పుడు?
దానివల్ల ఇప్పుడు కొంచెం పెరిగింది. 30, 35 టన్నులు, 40 టన్నుల దాకా ఎకరానికి వస్తుంది ఈజీగా.
అంటే అప్పుడు కంటే ఇప్పుడు మనం మందులు వాడడం వల్ల కాస్త బెటరేగా మీకు?
పర్లేదు.
పర్లేదు, అంటే కొంచెం బెటర్. ఇంకా వాడుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది, అంటే వాడుకునే విధానం బట్టే ఉంటుంది మీకు.
అవును,
సో ఇప్పుడు మీరు మొక్కలకి వచ్చేసి మరి బయట తీసుకున్నారా, మీరే వేసుకున్నారా? కొంచెం చెప్పరా టోటల్గా ఫస్ట్ నుంచి.
నేను ఒక ఫస్ట్ సంవత్సరం మాత్రం బయట తీసుకున్నాను. తీసుకోవడం వల్ల లాస్ బాగా వచ్చింది.
బాస్ బాగా వచ్చింది. దేనికి అట్లా?
మొక్క బాగా పెరిగింది, కాపు కూడా సరిగా రాలేదు. చెట్లకు ఒక 10-15 కాయల కంటే ఎక్కువ రాలేదు.
అంటే మీరు వేసుకుంటే పేరు కదా.
అదే ఫస్ట్ వేసుకోవడం వల్ల అలా జరిగింది. తర్వాతకి ఇక మా వాళ్ళు మేము పోయి హైదరాబాద్ పోయి తెచ్చుకున్నాం రెడ్ లేడీ. తెచ్చుకోవడం వల్ల ఎకరానికి ఈజీగా 30 టన్నులు, 35 టన్నులు ఈజీగా వెళ్ళింది. క్రాప్ కూడా మంచిగా దగ్గర వచ్చింది.
అవునవును. అయితే సో ప్రజెంట్ మనం నర్సరీలో మొక్కలు తీసుకోవడం నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను మీకు. నర్సరీలో మనం మొక్కలు తీసుకుంటే చాలా వరకు కల్తీ వస్తున్నాయి. అంటే మగ విత్తనాలు ఎక్కువ వేస్తున్నారు వాళ్ళు. మగ విత్తనాలు ఎక్కువ వేయడం వల్ల మనకి ఆడ ఫీమేల్ మొక్కలు తక్కువ రావడం వల్ల మనకి మొక్క కూడా వాళ్ళు ఎటువంటి గింజలు వేసుకుని మనకు తెలియదు కాబట్టి సో పైనుంచి క్రాప్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చాలామంది నేను చెప్తున్నా మా, ఎందుకంటే నేను నువ్వంటే అర్థం చేసుకున్నాను కాబట్టి చాలామంది మన వీడియోస్ చూస్తూనే ఉన్నారు. అది చాలా వరకు ప్రాబ్లం వస్తుంది. చాలామంది ఈ రోజు డబ్బుల కోసం ఫేక్ గింజలు పెడుతున్నారు ఎక్కువ.
అవును,
రైతులకి అదొకటి హ్యాబిట్ చేస్తున్నారు. నర్సరీలో పెంచుకుంటే బాగుంటుంది, తీసుకుంటే బాగుంటుంది, రైతులకు శ్రమ లేకుండా చేద్దాం అనుకుంటారు. కానీ కల్తీ గింజలు వేయడం వల్ల వాళ్ళు మన క్రాప్ అనేది పైనుంచి వస్తుంది, క్రాప్ కింద నుంచి రావట్లే.
అవును
మనం తీసుకునే శ్రద్ధ వాళ్ళు తీసుకోరు కదా, మనం చేసుకునే పని వాళ్ళు చేసుకోరు కాబట్టి పైనుంచి రావడం జరుగుతుంది.
అవును.
కాబట్టి ఇంకా మీరు ఎన్ని ఇప్పుడు 5 ఎకరాలకు వచ్చేసి మరి మీ ఖర్చు ఎంత వచ్చింది? మరి ఇప్పుడు 5 ఎకరాల ఖర్చు సుమారుగా ఎంత అనుకుంటున్నారు మీరు? వచ్చింది
దాదాపుగా నాకు 3.5 లక్షలు దాటింది. 3.5 నుండి 4 లక్షల దాకా వచ్చింది.
3.5 లక్షలు వచ్చినాయి. ఆ ఖర్చు అంటే మీకు కింద నుంచి క్రాప్ రావాలి, మరి మిస్టేక్ ఏమైంది మరి అక్కడ?
మిస్టేక్ ఏమైందంటే ఇప్పుడు వర్షాల వల్లనో దేని వల్లనో కొంచెం దెబ్బతిన్నది.
మరి మందులు ఎక్కడ తీసుకున్నారు మీరు అంతకుముందు?
ఇప్పుడు ఎక్కడంటే ఇప్పుడు మా ఇల్లందులోనే తీసుకున్నాము.
మందులు
బయట అంతకుముందు బయట తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు మీ వీడియోలు చూసిన తర్వాత నువ్వు ఎట్లాగో మా ఫ్రెండ్ అని తెలిసిన తర్వాత ఇక నీ దగ్గర తీసుకోవడం జరిగింది. అందులో కూడా తక్కువగా వచ్చింది, రిజల్ట్ కూడా బాగా వచ్చింది.
మరి ఎలా ఉంది మరి? అదే అనేది, ఎందుకంటే రిజల్ట్ మనకి ఉండాలి. ఫ్రెండ్ అయితే ఏంది, రిలేషన్ అయితే ఎవరైతే ఏముంది మనకి మందు రిజల్ట్ ఉండాలి కదా.
అది కూడా
ఎవరైతే ఏముంది మనకి ఫ్రెండ్ అయితే ఒక రూపాయి తగ్గిలేని రూపాయి పెంచలేను కదా. మనం ఫ్రెండ్షిప్ అనేది అది వేరే సైడ్, వ్యవసాయం పరంగా మనం చూసుకుంటే అది వేరే సైడ్ ఇన్కమ్ చూసుకుంటే, ఎందుకంటే అది తల్లిదండ్రులతో అందరూ సమానం కాబట్టి ప్రతి మన పంట ఈ రోజు మంచుకుంటేనే అందరూ వేస్తారు తోటి రైతులు కూడా. మరి పోయిన సంవత్సరం ఇన్కమ్ ఎలా ఉంది పప్పాయ వచ్చేసి మనకి?
పోయిన సంవత్సరం కూడా నేను బాగానే వచ్చింది, 35-40 టన్నుల దాకా వచ్చింది ఎకరానికి వచ్చేసి.
ఎకరానికి ఎన్ని లక్షల దాకా వచ్చిందని చెప్పేసి సుమారు అంచనా పోయిన సంవత్సరం?
అంచనా ఎకరానికి వచ్చేసి 1,00,000 రూపాయలు దాటింది ఈజీగా, 1.5 లక్షల దాకా. ఎకరానికి 1,00,000 రూపాయలు, 1.5 లక్ష ఖర్చు వచ్చింది నాకు. లాభం వచ్చేసి 4 లక్షల పైన వచ్చింది ఎకరానికి
అంటే ఎకరన్నర దాకా మీకు పెట్టుబడి అయితే అయింది.
అయింది, వచ్చింది.
4 నుంచి 5 లక్షల దాకా వచ్చి ఉంటుందా ఎకరానికి? అంటే మనం ఎన్ని ఎకరాలు అన్ని ఎకరాలు మీరు కౌంట్ చేసుకోండి. అంటే పోయినసారి రేటు ఉండడం వల్ల రేటు లేకపోవడం వల్ల అంత వచ్చింది.
రేటు బాగుంది పోయినసారి 15 రూపాయలు, 16 రూపాయలు.
అట్లా 20 నుంచి 20 కూడా వచ్చింది అట్లా. అంటే ఈ సంవత్సరం మరి అనుకుంటున్నారు అట్లా ఎక్కువ వస్తుంది అని తక్కువ వస్తుంది అని అనుకుంటున్నాను నువ్వేనా?
ఇప్పుడు అట్లా అనుకోవడానికి ఏం లేదు, రేటు ఇప్పుడు చెప్పలేము కదా.
పచ్చి సరుకు అది పప్పాయ వచ్చేసి పచ్చి సరుకు కాబట్టి రేట్ అనేది మన చేతిలో ఎప్పుడు ఉండదు. ఈ రోజు
తీసుకుంటే చాలా బెటర్ ఇది. పైగా మనం మల్చింగ్ పేపర్ వేసుకున్నాం. ఇప్పుడు మధ్యలో సార్లోనే ఒక 2-3 దమ్ములు కలుపు మందు కొట్టుకుంటాం, అంతకుమించి ఈ స్టేజ్లో ఉండదు.
అది చిన్నప్పుడు ఈ స్టేజ్లో ఉండదు కలుపు అనేది.
అది కూడా స్టార్టింగ్లోనే 2 దమ్ములు అవుతుంది, తర్వాత కూడా ఏ ఇబ్బంది ఉండదు.
ఏది మనకి చెట్టు కమ్ముకునేంత వరకే మనకి ఉంటుంది, తర్వాత అనేది ఇలా ఉండదు. సో టోటల్ అయితే క్రాప్ బాగానే ఉంది మామ. నేను వచ్చేసి ఫ్రెండ్ అయినా సరే ఎవరైనా సరే చెప్తున్నాను, క్రాప్ చాలా బాగుంది. అంటే ఇంకా కాయలు ఇంకా పడలే కాబట్టి కాస్త ఎగుడు దిగుడు ఉంది కాబట్టి సో ప్రజెంట్ ఏం కాదు, నో ప్రాబ్లము. ఇంకా మనం చూసి మంచి మందులే వాడుకో, ఇంకా చాలా చాలా ఉన్నాయి మనకి. కాయ సైజు ఒకటి మేము చెప్పిన, కాయ ఎప్పుడు కూడా షేప్ తగ్గద్దు. ఈ కాయ ఉందిగా, కాయ ఎప్పుడు వంకర ఉండకుండా ఇంకా మంచి మంచి మందులు నీకు పంపిస్తాను, అవి మంచిగా వాడుకో, బస్సు కారు ద్వారా పంపిస్తే తీసుకో. కాయ ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఈ సైజ్ రావాలి మనకి. ఒక కాయ వచ్చేసి 3 నుంచి 4 కిలోల దాకా రావాలి మనకి. అయితే మనకి మార్కెట్లో రేటు యూతులు అవతల ఉన్నా కూడా మనకి వెయిట్లో కలిసి వస్తుంది.
ఒకటి రేట్లో కలిసి వస్తుంది. ఒకటి కాయ చాలా మంది మనకి వాడుకోవడం వల్ల మందులు వాడుకోపోవడం వల్ల, మంచి మందులు వాడుకోవడం వల్ల కాయ వంకర వస్తుంది. వంకర వస్తే ఏమవుతుంది నీకు తెలుసుగా?
అమ్ముడు పోదు.
అమ్ముడు పోదు. కరెక్ట్ మాట చెప్తున్నావు. వంకర వస్తే కాయ సేల్ అవ్వదు. తెలుసుగా నీకైతే, ఎప్పుడు నుంచి సాగు చేస్తూనే ఉన్నావు. కాయ వంకర వస్తే ఎప్పుడు సేల్ ఉండదు. కాయ ఊరాలి అంటే సైజర్ అనే మందు వాడుకోండి. సైజర్ చాలా బెస్ట్ ఉంటుంది. సైజరు, ఎన్ హ్యూమిక్, మళ్ళీ గ్రాండ్ సిఎన్, గ్రాండ్ ఎన్కే ఇలాంటివి వాడుకోండి. నీకు మందులు మీకు పంట బట్టి మందులు పంపిస్తా ఖచ్చితంగా. అయితే కాయ అనేది సైజ్ వస్తుంది మీకు. కాయ పట్టి తొందర రావాలి. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఒక 2 రోజుల్లో పట్టి వచ్చే అవకాశం ఉంది. అంటే పట్టి రావట్లేదు, మన పంటకి రావడం లేదు. రేటు ఏమో వెళ్ళిపోయేలాగా ఉంది మనకి రేటు. ఈ రోజు ఉన్న రేటు ఒక 2-3 రోజుల్లో ఉంటుంది రేటు. మళ్ళీ 3 రోజులు రేటు ఉంటుంది అది రేటు.
తగ్గిపోయింది.
కాబట్టి ఈ రోజే మనకి రేటు అమ్మాలంటే ఒక వారం ముందు మనం చెప్పిన మందులు వాడుకో, పట్టి వెంటనే వస్తుంది. పట్టి అంటే సైజు వచ్చి పట్టి వచ్చేస్తుంది వెంటనే. అప్పుడు ఎవరైనా సేల్ ఉంటుంది, అప్పుడు నీకు మంచి సేల్ ఉంటుంది అప్పుడు. అంటే వాటి కూడా సైజ్ అనే మందు ఉంటుంది, నెంబర్ వన్ మందు ఉంటుంది, అది కూడా వాడుకో. ఒకటి మెయిన్ అంటే చెట్టు పెరగకూడదు. పూత మొత్తం పూత మీద ఉంది కాబట్టి నీకు జస్ట్ ఒక 4-5 ఫీట్స్ ఉంటుంది నీ చెట్టు వచ్చేసి.
అవును.
పూత ఉంది కాబట్టి పూత మొత్తం కంట్రోల్ చేసుకో. ఇప్పుడు నువ్వు ఎక్కడ కూడా పూత క్రాప్ డ్రాప్ అవ్వకుండా చూసుకో. మెయిన్గా తోట ఒకటి మెయిన్ ఏంటంటే నువ్వు చేసుకున్న పని అంటే నర్సరీలో మొక్కలు తీసుకోలే, అది చాలా నచ్చింది నాకు. ఎందుకంటే దానికి హ్యాట్సాప్ చేస్తున్నా. ఎందుకంటే మొక్క నువ్వు నర్సరీలో తీసుకోకపోవడం వల్ల చాలా బెస్ట్. అలానే నేను తప్పు చేయట్లేదు, అందరు నర్సరీ తప్పని చెప్పట్లేదు, అది కూడా చెప్తున్నా. కొంతమంది ఫేక్ జనాల రైతుని పిండి అంటే వాడుకుంటున్నారు వాళ్ళు. రైతులు ఒక కాన్సెప్ట్ తీసుకుంటారు, రైతులు తీసుకుంటారు ఎలాగని చెప్పేసి కల్తీ గింజలు చేయడం వల్ల రైతు ఇక్కడ లాస్ వస్తుంది. దానివల్లే రైతులు సొంతంగా చేసుకుంటున్నారు, అంతేనా?
అవును,
దానివల్ల రైతులు సొంతంగా చేసుకుంటారు. అది మిస్టేక్ వాళ్ళు చేయకపోతే మనం తీసుకోం కదా ఇక్కడ.
వాస్తవం.
కాబట్టి వాళ్ళు మేల్ ఎక్కువ గింజలు పెట్టడం వల్ల కల్తీ అవుతుంది బాగా మేల్ గింజలు. దానికి ప్రతిసారి చెప్తాను. చాలా మంది దొరికారు కూడా, చాలా మంది దొరికారు అట్లా క్రాప్ రావట్లేదు అని చెప్పి చాలా మంది దొరికారు. ఇంకోటి అబ్జర్వ్ చేయండి అంటే నీకు చెప్పాలంటే చాలా మంది మన కంప్లైంట్స్ ఏంటంటే గింజలు వాళ్ళు నర్సరీలో తీసుకుంటున్నారు, మాకు పూత ఆగట్లేదు, రావట్లేదు ఎక్కువ అంటే వాళ్ళు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే తెలియకపోవడం వల్ల ఎక్కడెక్కడో ఆ మొక్క ఉందని చెప్పి ఆర్డర్ ఉందని చెప్పి వాళ్ళు తీసుకోవడము, అలా చేసుకోవడం, నమ్మకం లేకుండా. ఆ నమ్మకం లేకుండా పప్పాయి మొక్క ఉంటే సరిపో, మనకి క్రాప్ ఆగాలి, దిగుబడి రావాలి, క్రాప్ ఎన్ని మందులు వాడుకున్నా కూడా ముందు చెట్టు కూడా బలం ఉండాలి. మందులు మనం ఇస్తాం, బరాబర్ ఇస్తాం, నువ్వు అందరు ఇస్తారు, కానీ మొక్క కాడ బలం లేదే నువ్వు ఏం చేస్తావు? నువ్వు ముందు మొక్క మంచిగా ఉంటేనే మనం ఇచ్చిన మందులు బెటర్గా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
అదే కదా నేను అనేది. మీ ఊర్లో తోటలు ఎలా ఉన్నాయి మరి? చాలా మంది తోటలు ఉన్నాయి కదా పప్పాయ ఫార్మింగ్, ఎలా ఉన్నాయి మరి? చూసుకుంటూ వస్తుంటే ఒక్కరు కూడా కాయలే లేవు, ఎలా ఉన్నాయి మరి నీ తోటలు?
అదే ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇప్పుడు మీ మందు మీ వీడియో చూడడం వల్ల, మీ మందు వాడడం వల్ల నాది మంచిగా తోట బాగుంది. మరి వాళ్ళది అయితే అంత లేదు.
మరి నువ్వు కూడా వాళ్ళకి చెప్పు, ఎందుకంటే నువ్వు ఒక్కడే వాడితే అది స్వార్థం కింద అవుతుంది. కాబట్టి నువ్వు కూడా చెప్పు, 10 మందికి ఎవరైనా వచ్చి అడిగితే మన నెంబర్ ఇవ్వు, ఖచ్చితంగా మన నెంబర్ ఇవ్వు.
కరెక్టేలే, కానీ ఇప్పుడు ఎవరిని ఎవరు కలవట్లేదు, ఎవరి పనులు.
అది కూడా మైనస్ అవుతుంది, పార్షాలిటీ ఎక్కువైతుంది.
ఈయన పోయి అడగాల, వాడిని పోయి అడగాల, ఎన్ని ఎందుకు అని చెప్పి అలా తప్పండి. ఈ రోజు చేసే పని ఈ రోజు చేయాలి మనము. తర్వాత ఎండాకాలం వచ్చేసిన తర్వాత పూత మొత్తం డేట్ అయిపోయిన తర్వాత అడిగితే వేసుకొని నీకు అడిగిన తర్వాత వేస్ట్ అది. ఎవరైనా వచ్చి అడిగితే మన నెంబర్ ఇవ్వు, మన ఛానల్ అయినా యూట్యూబ్ ఫార్మింగ్ సెర్చ్ చేసి ఇవ్వు వాళ్ళకి.
ఓకే.
ఎందుకంటే మన పేరు చెప్పు. ఈ రోజు మనం మందు ప్రమోషన్ కాదు ఇది, రైతు మంచి నేను కోరుతా. వాళ్ళకి ఎక్కడ ఉన్నా కూడా నన్ను పిలువు, వాళ్ళ తోటకాడ పిలువు, నేను వస్తాను, వాళ్ళకి సలహా కూడా ఇస్తా ఖచ్చితంగా. ఎటువంటి ప్రాబ్లం వాళ్ళకి ఎందుకు పూత రావట్లేదు, ఎందుకు డ్రాప్ అవుతుంది, లేడీ పూత కావాలా లేకుంటే కాండం ఊరడం లేదా, నీలాగా కాండం లేదా వాళ్ళకి. నీకంటే నేను మందు పంపించా కాబట్టి నీకు ఊరుతుంది, వాళ్ళకి పంపించాలంటే వాళ్ళు తెలియాలి కదా. కాబట్టి ఎవరైనా ఉంటే చెప్పు, ఎవరైనా అడిగితే మన పేరు చెప్పు, మన ఊరు చెప్పు, మన నెంబర్ కూడా చెప్పు, don't worry. వాళ్ళు కూడా సహాయం చేసినట్టు ఉంటుంది, మనకి మంచి పుణ్యం ఉంటుంది, ఒక పుణ్యం అంటూ. చూస్తున్నా ఫ్రెండ్స్, మీరు తల కింద నుంచి కాయలు అయితే ఉన్నాయి. చూస్తాం మా మిత్రుడి తోట అయితే ప్రజెంట్ అయితే ఇది చూపి తోట మొత్తం కూడా కాయలే ఉన్నాయి. ఇంకా ఇంకా ఎక్కువ రావాలి అంటే ఇంకా మంచి మందులు వాడుకోవాలి. లేడీ పూత ఎక్కువ రావాలి మనకి. లేడీ పూత రావాలి అంటే లేడీ పూత ఎక్కువ రావాలి. ఇలా పూత రావాలి అంటే ఇంకా వస్తుంది. ఇంకా ఇది తక్కువ శాతమే, జస్ట్ 20% పూత రెడ్ లేడీలో వచ్చేసి ఇంకా ఇంకా ఎక్కువ రావాలంటే మన మిత్రుడి దగ్గర కాస్త ఆదాయం సరిపడలేదు కాబట్టి తక్కువ డోస్లో వాడుకుంటాడు. ఇంకా హెవీ డోస్ వాడుకుంటే ఇంకా బెస్ట్లో ఉంటుంది అని చెప్పి నా యొక్క ఆలోచన. ఒక చెట్టుకు వచ్చేసి కాయలంటే ఇరగాయాలి కాయలు, నీకు తెలుసు కదా, కాయ మీద కాయ రావాలి. నీకు తెలుసు ఆల్రెడీ ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం చేస్తున్నావు కాబట్టి. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే కాస్త రోగాలు ఎక్కువైనాయి, పంటలకి రోగాలు ఎక్కువ ఉండడం వల్ల రోగాలు ఉండడం వల్ల మనం ఎంత ట్రై చేసినా కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాం.
అవును, అది ఫస్ట్.
దానికి తగ్గట్టు మనం వాడుకోవాలి, ఎందుకంటే దానికి తగ్గట్టు మనం ఉండాలి కదా. అప్పుడు రోగాలు లేవు కాబట్టి మనం ఏ మందు మొక్క పెట్టేస్తే పంట వచ్చేది అప్పుడు. ఇప్పుడు అలా కాదు సిస్టమ్. ఇప్పుడు ఎంత మందులు ఇచ్చినా కూడా కాస్త నెగ్లెక్ట్ చేయాల్సి వస్తుంది.
అవును
అంటే ఎంత మందులు ఇచ్చినా మనం ప్రాబ్లం ఉంది. సో చాలా మంది అంటున్నారు ఎక్కడెక్కడో మందులు వాడుకొని మనకి ఫోన్ చేస్తున్నారు. అది ఎంతవరకు న్యాయం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో మందులు వాడుకొని మళ్ళీ మనకే రిటర్న్ క్వశ్చన్ ఇస్తున్నారు, అంటే అన్న పని చేసిద్దాం మందు అని చెప్పేసి. ఒకసారి వాడితే నీకే తెలుస్తుంది మందు పని చేసేదా చేయదా అని చెప్పేసి. అంతేగాని నేను క్వశ్చన్ చేయడం తప్పేం లేదు, వేయచ్చు. ఎందుకంటే ముందు వాళ్ళు నీకు మోసం చేశారు, తప్పలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా మంది ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు, అంటే షాప్ పేరు చెప్పను, ఎందుకంటే ప్రతి షాప్ ఒక షాప్ మంచిగా ఉంటారు, ఒక షాప్ చెడ్డలు ఉంటారు, అంతే కదమ్మా.
అవును.
ఒక మంచి చెడు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, డబ్బు కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బు కోసం, డబ్బు పరిమితం కోసం ఏదో ఒక మందు ఇచ్చి పంపిస్తున్నారు. రోగం ఒకటైతే నీకు ఇంకో రోగం ఇస్తున్నారు వాళ్ళు. అది ఎంతవరకు పద్ధతి కాదు. మీకు ఎవరికైనా సరే మీ ఫ్రెండ్స్, మీ ఊర్లో ఎవరైనా సరే, మీకు తెలిసిన వాళ్ళు, తోటి రైతులు సరే, తోటి బంధువులైనా సరే, ఎవరైనా వేసి ఉంటే వాళ్ళకి నేను రావడం అందుబాటులో లేకపోయినా నా నెంబర్ ఇవ్వు, వాళ్ళకు వాట్సాప్ పెట్టమని చెప్పి, ఫోన్ బిజీ వచ్చిందని చెప్పి కట్ చేయొద్దని చెప్పి, రోజుకు ఎన్నో ఫోన్లు వస్తుంటాయి కాబట్టి వాళ్ళకి మనకు ఒక ఫోటో అయినా పెట్టమను, ఆ ఫోటోని బట్టి నేను మందు పంపిస్తా, మందు వాడుకోను. ఎందుకంటే ఒక్కొక్క రైతును కలుస్తాం, ఒక్కొక్క రైతు కలవలేము, ఎందుకంటే వాళ్ళ వీలుని బట్టి మనం వెళ్తూ ఉంటాం కాబట్టి. సో వీడియో చాలా లాంగ్ అవుతుంది కాబట్టి అన్ని నిమిషాలు ఉన్న మన వీడియో ఎక్కువ రీచ్ అవ్వదు, చూడరు కాబట్టి. సో ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు అడగచ్చు, తప్పేం లేదు, చెప్తా ఉంటాను. మిత్రమా నేను ఇక వెళ్ళొస్తాను, ఎందుకంటే కొంచెం వరకే చెప్పుకున్నాం. ఇంకా ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయి, కామెంట్ చేయి, ఫోన్ చేయి కంపల్సరీ. ఇంకోసారి కూడా వస్తూ ఉంటాను, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నీకు సలహా చెప్పడం నాకు బాధ్యత. సరే, నేను వెళ్ళొస్తాను.
ఓకే, ఇలాంటి మందులు కూడా చాలా మందికి ఇవ్వాలి. నాకు ఇచ్చిన బాగా వచ్చిన తోట, ఇంకా అందరి తోటలు కూడా బాగా ఉండాలి. దాంట్లో కూడా మీ మందు కూడా చాలా అవసరం, చాలా మందికి రీచ్ కూడా అవ్వాలి.
ఓకే మిత్రమా, ఏం కాదు, ఎందుకంటే నువ్వు తీసుకున్న సలహా అందరు తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు నీలా ఉంటే ప్రతి ఒక్క పంట కూడా లక్షల్లో ఆదాయం వస్తుంది. మనం ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేస్తే అక్కడ జీరో రావడం కూడా జరుగుతుంది. ప్రతి బొప్పాయి వచ్చి సంవత్సరంన్నర 2 సంవత్సరాల పంట ఇది తెలుసుగా నీకు.
అవును, వాస్తవం,
మనం వాడే విధానం బట్టి 2 సంవత్సరాలు కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
క్రాప్ ఎప్పుడు కూడా దిగుబడి రాకుండా ఉండదు, వస్తూనే ఉంటుంది. మనం వాడే విధానం బట్టి 2 సంవత్సరాలు కూడా వాడుకోవచ్చు. మనం రేటు వస్తే వస్తూ ఉంటే మనం వాడుకోవచ్చు, తప్పే లేదు. పడేయాలి దున్నేయాలని చెప్పట్లే, వాడుకున్నా ఏం కాదండి, మంచి లాభం ఉంటుంది. లాభం బట్టి ఒకసారి రాకపోతే ఇంకో స్టెప్కి వస్తుంది, తెలుసుగా నీకు.
అవును,
ఒక కాయ రాకపోతే ఇంకో కాయకు వస్తుంది, వస్తూనే ఉంటుంది. ఎక్కువ ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. తక్కువ పనితో ఎక్కువ లాభదాయకం బొప్పాయి పంట, నిజమే కదా?
నిజమే అది 100%
కాబట్టి నీకు ఎవరికైనా సరే అడిగితే మనం చెప్పు, మన యూట్యూబ్ ఫార్మింగ్ చెప్పు, మన గురించి చెప్పు.
డెఫినెట్గా.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మిత్రమా.